అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారు అంటే, మనము చాలా అదృష్టవంతులం. ఎందుకు అంటే బాబా స్మృతి తప్ప మనకు ఏ ఇతర చింత లేదు. ఈ బాబాకైతే చాలా ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. అనగా బ్రహ్మ బాబాకు చాలా ఆలోచనలు నడుస్తూ ఉంటాయి అని బాబా చెప్తున్నారు. అరే అన్న, ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ఏమడుగుతున్నారు అంటే, సుపుత్రుల యొక్క గుర్తులు ఏ విధంగా ఉంటాయి అంటే, తండ్రికి చెందిన వారిగా అయిన సుపుత్రుల యొక్క గుర్తులు ఏ విధంగా ఉంటాయి అని అడుగుతున్నారు. అన్న, వారు అందరి బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితోనే జోడింపచేస్తూ ఉంటారు. సేవాదారులుగా ఉంటారు. బాగా చదువుకొని ఇతరులను కూడా చదివిస్తారు. తండ్రి హృదయాన్ని అధిరోహించి ఉంటారు. ఇటువంటి సుపుత్రులే తండ్రి పేరును ప్రసిద్ధం చేస్తారు. పూర్తిగా చదవని వారు ఇతరులకు కూడా చెడిపేస్తారు. ఇది కూడా డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. అన్న, బాబా పాట ఏం చెప్తున్నారంటే, తల్లిదండ్రుల ఆశీర్వాదాలను తీసుకోండి అని బాబా పాట చెప్తున్నారు ఈరోజు. అరే చింటూ, మనము తండ్రిని చాలా బాగా స్మృతి చేయవచ్చు, కానీ బ్రహ్మబాబాకైతే చాలా వేల కొలది చింతలు ఉన్నాయి. ఒక చింత ఉండనే ఉంది. అది కాక వేలాది ఇతర ఆలోచనలు ఉంటాయి. ఎంతమంది పిల్లలను సంభాళించవలసి వస్తుంది. మాయ కూడా చాలా పెద్ద శత్రువు కదా. కొంతమంది చర్మము బాగా వలిచేస్తుంది, కొంతమంది ముక్కును, కొంతమంది జుట్టును పట్టుకుంటుంది. ఇంతమందిని గురించి ఆలోచించవలసి వస్తుంది. అయినా అనంతమైన తండ్రిని స్మృతిలో కూడా ఉండవలసి వస్తుంది. మనము అనంతమైన తండ్రికి పిల్లలము. మనము తండ్రి శ్రీమతమును అనుసరించి తండ్రి నుండి సంపూర్ణ వారసత్వం ఎందుకు తీసుకురాదు అని అనుకుంటారు. అందరూ ఒకే విధంగా నడుచుకోలేరు. ఎందుకంటే రాజ్యస్థాపన జరుగుతూ ఉంది. ఇది మరి ఎవరి బుద్ధిలోనూ లేదు. ఇది చాలా ఉన్నతమైన చదువు. సామ్రాజ్యము లభించిన తరువాత రాజ్యము ఎలా స్థాపన అయిందో తెలియదు, మర్చిపోయారు. ఈ రాజ్య స్థాపన జరిగే విధానము చాలా అద్భుతమైనది. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతి అలవాటు పడతారో వారంత మానసికంగా బలమైన వారు, విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందని వారు మాత్రము ఉండరు కాబట్టి.
అన్న, మనం ఇప్పుడు ఒక తండ్రినే అనుసరించాలి. సేవ చేసి తండ్రి హృదయాన్ని అధిరోహించిన వారి సాంగత్యమే చేయాలి. ఎవరి స్నేహం చేయాలి అని అడగవచ్చు. బాబా వెంటనే ఫలానా వారి సాంగత్యం చాలా మంచిది అని చెప్తారు. చాలామంది వ్యతిరేక రంగు వేసే వారి సాంగత్యాన్ని చేస్తారు. సత్సంగము తేలుస్తుంది, కుసంగము ముంచుతుంది అని గాయనం కూడా ఉంది. చెడు సాంగత్యము చేస్తే అది ఒక్కసారిగా సమాప్తం చేసేస్తుంది. ఇంట్లో కూడా దాసదాసీలు కావాలి, ప్రజలకు కూడా నౌకర్లు చాకర్లు కావాలి కదా. ఇప్పుడు రాజధాని అంతా స్థాపన అవుతూ ఉంది. ఇందులో చాలా విశాల బుద్ధి కావాలి. ఇప్పుడు అనంతమైన తండ్రి లభించారు కనుక వారి నుండి శ్రీమతమును తీసుకొని దానిని అనుసరించాలి. అలా చేయకుంటే అనవసరంగా పదభ్రష్టులు అయిపోతామన్నా. అరే చింటూ, బాబా చెప్తున్నారు, దేహదారుల ఫోటోలు ఉంచుకోకండి, ఒక శివబాబా ఫోటోను మాత్రమే ఉంచుకోండి, వారిని ఒక్కరిని స్మృతి చేయండి అని చెప్తున్నారు. నీ దగ్గర ఏమైనా ఉన్నాయా ఏంటి దేహదారుల ఫోటోలు? ఉన్నాయైతే ఈరోజు నుంచి తీసేయి, ఒక శివబాబా ఫోటో మాత్రమే ఉంచుకో మరియు వారి ఒక్కరిని స్మృతి చెయ్యి. ఒకవేళ సృష్టి చక్రము కూడా స్మృతి చేస్తూ ఉంటే త్రిమూర్తి సృష్టి చక్రము చిత్రాలు కూడా ఫస్ట్ క్లాస్ అయినవి. వాటిలో జ్ఞానమంతా ఇమిడి ఉంది. స్వదర్శన చక్రధారులు అనే పేరు అర్థసహితంగా ఉంది. కొత్తవారు ఈ పేరు వింటే వారికి అర్థమవ్వదు. పిల్లలైన మీకు మాత్రమే దీని అర్థము తెలుసు. మీలో కూడా కొంతమంది చాలా బాగా స్మృతి చేస్తారు, చాలామంది స్మృతే చేయరు. వారి ఆహారమును వారే పాడు చేసుకుంటారు. చదువు చాలా సులభం. మీరు సైలెన్స్ ద్వారా సైన్స్పై విజయమును పొందుకోవాలి అని తండ్రి చెప్తున్నారు. కోపము మనసులో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులోనూ ఉండాలి. అన్న, మనకిప్పుడు ఈ పాత వస్తువులు అన్నింటిపైన అసహ్యం ఏర్పడుతుంది కదా. అసహ్యం అనేది కఠినమైన శబ్దము. వైరాగ్యము అనే పదము మధురమైనది. జ్ఞానం లభించినప్పుడు భక్తిపై వైరాగ్యము కలుగుతుంది. సత్యత్రేతా యుగాలలో అయితే జ్ఞాన ప్రాలబ్ధము 21 జన్మలకు లభిస్తుంది. అక్కడ జ్ఞానము అవసరం ఉండదు. మీరు వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు మెట్లు క్రిందకు దిగుతాము. ఇది అంతిమ సమయం తండ్రి అంటున్నారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచముపై పిల్లలైన మనకు వైరాగ్యము కలగాలి. మనము శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యాము, తర్వాత మళ్ళీ దేవతలుగా అవుతాము. ఇతర మనుషులు ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. భలే విరాట రూప చిత్రమును తయారు చేస్తారు, కానీ అందులో సికా లేదు.
శివుడు లేరు. దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని అంటారు. కానీ శూద్రుల నుండి దేవతలుగా ఎవరు ఎలా తయారు చేస్తారో ఎవరికీ తెలియదు. అరే చింటూ, బాబా ఈరోజు ధారణ కొరకు ఏం చెప్తున్నారు అంటే, వ్యర్థము, పరచింతన, వ్యర్థ వార్తాలాపాలతో వాతావరణాన్ని మనము పాడు చేయరాదు. ఏకాంతంలో కూర్చొని సత్యసత్యమైన ప్రేయసులుగా అయ్యి ఆ ప్రియుని స్మృతి చేయాలి. మన అంతకు మనమే ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఎప్పుడు ఏడ్వడము, కన్నుల నుండి కన్నీరు కార్చడము. ఎవరైతే సేవాదారులుగా ఉంటారో, తండ్రి హృదయాన్ని అధిరోహించి ఉంటారో వారి సాంగత్యమునే చేయాలి. మీ రిజిస్టర్ చాలా బాగా ఉంచుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, శక్తిశాలి వృత్తి ద్వారా మనసా సేవ చేసే విశ్వ కళ్యాణకారి భవ. విశ్వంలోని తప్పిస్తున్న ఆత్మలకు దారి చూపించేందుకు సాక్షాత్ తండ్రి సమానం లైట్ హౌస్ మైట్ హౌస్గా అవ్వాలి. ప్రతి ఆత్మకు ఎంతో కొంత ఇవ్వాలి అనే లక్ష్యము ఉంచుకోవాలి. ముక్తి కావాలి అంటే ముక్తిని, జీవన్ముక్తి కావాలి అంటే జీవన్ముక్తిని ఇవ్వండి. అందరి పట్ల మహాదానులుగా వరదానులుగా అవ్వాలి. ఇప్పుడు మన మన స్థానాలకు సేవ అయితే చేస్తున్నాం, కానీ ఒకే స్థానంలో ఉంటూ మనసా శక్తి ద్వారా వాయుమండలానికి వైబ్రేషన్ల ద్వారా విశ్వ సేవ చేయాలి. ఎటువంటి శక్తిశాలి వృత్తిని తయారు చేసుకోవాలంటే దాని ద్వారా వాయుమండలము తయారు అవ్వాలి. అప్పుడు విశ్వ కళ్యాణకారి ఆత్మలు అని అంటారు. అశరీరి స్థితి యొక్క ఎక్సర్సైజ్ మరియు వ్యర్థ సంకల్పాలు అనే భోజనం యొక్క పథ్యము ద్వారా స్వయాన్ని ఆరోగ్యవంతులుగా చేసుకోవాలి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.